మనమందరం లేచి నిలవబడి దేవుని వాక్యాన్ని చదువుకుందాం. దయచేసి అందరం లేచి నిలవబడదాం. కీర్తనల గ్రంథం 147వ కీర్తన చదువుకుందాం. దయచేసి లేచి నిలబడండి. జగదీష్ వచ్చి చదువుతాడు, కలిసి అనుసరించి దేవుని వాక్యాన్ని పలకండి.
యెహోవాను స్తుతించుడి, మన దేవునికి స్తోత్రగానము చేయుట మంచిది, అది మనోహరము. స్తోత్రము చేయుట ఒప్పిదము. యెహోవాయే యెరూషలేమును కట్టువాడు, చెదిరిన ఇశ్రాయేలీయులను పోగు చేయువాడు, గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు. నక్షత్రముల సంఖ్యను ఆయన నియమించి ఉన్నాడు, వాటన్నిటికీ పేర్లు పెట్టుచున్నాడు. మన ప్రభువు గొప్పవాడు, ఆయన అధిక శక్తి గలవాడు, ఆయన జ్ఞానమునకు మితి లేదు. యెహోవా దీనులను లేవనెత్తువాడు, భక్తిహీనులను ఆయన నేలను కూర్చును. కృతజ్ఞతాస్తుతులతో యెహోవాను కీర్తించుడి, సితారాతో మన దేవుని కీర్తించుడి. ఆయన ఆకాశమును మేఘములతో కప్పువాడు, భూమి కొరకు వర్షము సిద్ధపరచువాడు, పర్వతముల మీద గడ్డి మొలిపించువాడు, పశువులకును అరచుచుండు పిల్ల కాకులకును ఆయన ఆహారమిచ్చువాడు. గుర్రముల బలమునందు ఆయన సంతోషించడు, నరుల ఖాళీ సత్తువు యందు ఆయన ఆనందించడు. తన యందు భయభక్తులు గలవారి యందు, తన కృప కొరకు కనిపెట్టు వారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు.
యెరూషలేమా, యెహోవాను కొనియాడుము. సీయోను, నీ దేవుని కొనియాడుము. ఆయన నీ గుమ్మముల గడియలు బలపరిచి ఉన్నాడు. నీ మధ్యను నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు. నీ సరిహద్దులలో సమాధానము కలుగజేయువాడు ఆయనే. మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. భూమికి ఆజ్ఞ ఇచ్చువాడు ఆయనే. ఆయన వాక్యము బహువేగముగా పరిగెత్తును. గొర్రె బొచ్చు వంటి హిమము కురిపించువాడు ఆయనే. బూడిద వంటి మంచు కణములు చల్లువాడు ఆయనే. ముక్క ముక్కలుగా ముక్క ముక్కలుగా వడగండ్లు విసురువాడు ఆయనే. ఆయన పుట్టించు చలి ఎవరు నిలువగలరు? ఆయన ఆజ్ఞీయగా అవన్నీ కరిగిపోవును. ఆయన తన గాలి విసరజేయగా నీళ్లు ప్రవహించును. ఆయన తన వాక్యము యాకోబు కలుగజేసెను, యాకోబుకు తెలియజేసెను. తన కట్టడలను తన న్యాయవిధులను ఇశ్రాయేలీయులకు తెలియజేసెను. ఏ జనముకును ఆయన ఇలాగూ చేసి ఉండలేదు. ఆయన న్యాయవిధులు వారికి తెలియకయే ఉన్నవి. యెహోవాను స్తుతించుడి.
చదవబడిన కీర్తన ప్రభు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దయచేసి కూర్చోండి. మహాదేవుడును లోకరక్షకుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ఈ పునరుత్థాన దినం దేవుని సన్నిధికి కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నా. అందరికీ వందనాలు. దేవుడు అందరినీ ఆశీర్వదించునుగాక. 147వ కీర్తన మనం చదువుకుందాం. ఇందులో అద్భుతమైన సంగతులను పరిశుద్ధాత్ముడు ఉంచాడు. కానీ మనకున్న సమయాన్ని బట్టి ఒక మాట నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 2వ వచనం, యెహోవాయే యెరూషలేమును కట్టువాడు, చదరిన ఇశ్రాయేలీయులను పోగు చేయువాడు. ప్రియులారా, దేవుడు ఎవరో తెలుసా?
ఆయన కట్టేవాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యెహోవాయే, యెహోవాయే అంటే అర్థం ఏంటో తెలుసా? ఆయన మాత్రమే నీ జీవితాన్ని ఆయన కట్టగలడు, నీ కుటుంబాన్ని ఆయన కట్టగలడు, నీ స్థితిగతులన్నిటినీ ఆయన కట్టగలడు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పడిపోయిన వారిని ఉద్ధరించే దేవుడు ఆయన. కృంగిపోయిన వారిని లేవనెత్తే దేవుడు ఆయన. కృంగిన వాడిని లోకం ఇంకా కృంగదీస్తుంది, ఇంకా నీ పని అయిపోయింది అంటుంది. కుటుంబాలను పడగొట్టడంలో సాతాను ఆనందిస్తాడు. జీవితాలను నాశనం చేయడంలో సాతాను ఆనందిస్తాడు. లోకస్తులు కూడా కొన్నిసార్లు సాతానుతో కలిసి అలా ప్రవర్తిస్తారు. కానీ కృప ఏంటో తెలుసా? దేవుడున్నాడు, ఆయన నిన్ను కడతాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన కట్టే దేవుడు. చెప్పండి మీ పక్కన వాళ్ళతో, మనం ఆరాధించే దేవుడు కట్టే దేవుడు. స్తోత్రం, హల్లెలూయా. ఆయన ఇల్లు కడతాడు, కుటుంబాన్ని కడతాడు. కట్టేది మనుషులే కావచ్చు కదా, వెళ్ళేది పెద్ద మనుషులే కావచ్చు, ఏంటిది వ్యవహారానికి సెట్ చేయడానికి. కానీ దేవుడు కడతాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యెహోవాయే యెరూషలేమును కట్టువాడు. యెరూషలేము మీదకి వచ్చిన అన్ని ఆపదలు, ఇశ్రాయేలీల మీదకి వచ్చిన అన్ని శోధనలు, చెప్పండి, అన్ని ఇన్ని కాదు, ఎన్నోసార్లు అబ్రహాం కాలం దగ్గర నుండి మనం చూస్తే ఇశ్రాయేలీలు చెదిరిపోయారు, ఇశ్రాయేలీలు బానిసలుగా అమ్మబడ్డారు, ఇశ్రాయేలీలు శత్రు రాజ్యానికి అప్పగించబడ్డారు. కానీ ప్రతి సందర్భంలోనూ దేవుడు తిరిగి వారిని కడుతూనే వచ్చాడు. దేవుని స్తోత్రం. 70 సంవత్సరాలు బబులోను చెరలో నుండి దేవుడు వారిని తిరిగి నడిపించి వారిని కట్టాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిస్థితులు ఎలా అన్నా ఉన్నాయి, మనుషులు కట్టలేరు అనుకున్నావేమో, ఇక ఈ పరిస్థితి ఇంతే అనుకున్నావేమో నాకు తెలియదు. కానీ దేవుని వాక్యం బోధిస్తున్న గొప్ప సంగతి ఏంటంటే ఆయన మనలను కట్టేవాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. 145వ కీర్తన 14వ వచనంలో మనం చదువుతాం కదా, యెహోవా పడిపోవు వారిని అందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారిని అందరినీ. Whoever may be you are, నువ్వు ఎవరివైనా కావచ్చు, ఏ స్థితిలో ఉండొచ్చు కదా, దేవుడు నిన్ను కడతాడు, దేవుడు నిన్ను లేపుతాడు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అంధకార లోయల్లో ఉన్నావేమో, ఒంటరితనంలో ఉన్నావేమో, ఆవేదనలో ఉన్నావేమో, ఇక నిరాశే, ఇంక ఇంతే జీవితం అనుకున్నావేమో. దేవుని వాక్యంలో నుండి మనం నేర్చుకోవాల్సిన గొప్ప సత్యం ఏంటంటే, ఆయన యెహోవా, ఆయన యెరూషలేమును కడతాడు. యెరూషలేమును కాదు, అందరినీ కట్టేవాడు ఆయన, అందరినీ లేవనెత్తేవాడు ఆయన. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు దుఃఖసాగరంలో ఉన్నావేమో, ఎవరికి కనపడకుండా దుఃఖపడుతున్నావేమో, ఎవరికి తెలియకుండా నీలో నీవే దిగమింగుకుంటూ జీవిస్తున్నావేమో దుఃఖంలో, ప్రభు నిన్ను కడతాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆయన కట్టుటలో ఆనందించే దేవుడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. కొద్దిమంది పడగొట్టుటలో ఆనందిస్తారు. మన ప్రభు లేపే దేవుడు. పడిపోయావా, ఆయన నిన్ను లేపుతాడు. చెదిరిపోయావా, ఆయన నిన్ను సమకూరుస్తాడు. దేవుని స్తోత్రం. నీ వ్యక్తిగత జీవితమే కావచ్చు, కుటుంబ జీవితమే కావచ్చు, ఆర్థిక విషయాల్లోనే కావచ్చు, ఆయన నిన్ను కట్టే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎలాంటి పరిస్థితిలో ఉన్నా నిన్ను ఆయన కడతాడు, సరిచేస్తాడు. ఆయన నీ గాయాలు కడతాడు. దేవుని స్తోత్రం. నీ గుండెను బాగు చేస్తాడు. చెదిరిపోయావా? కొద్దిమందికి ఏమీ నిరీక్షణ ఉండదు, హోప్ ఉండదు. ఎప్పుడు ఇక అయిపోయింది జీవితం అన్నట్లుగానే ఉంటారు, చెదిరిపోయిన మనసుతో. వారి నోటంటకి ఎప్పుడు నిరాశతో కూడిన మాటలే, ఇంకేముందిలేండి అయిపోయింది నా జీవితం. కానీ ప్రభు బాగు చేసే దేవుడు అయినా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. మీరు యెహోవా మీద ఆశ పెట్టుకోండి, ఆయన కొరకు ఎదురు చూడండి, ఆయన వైపు చూడండి, నిశ్చయంగా దేవుడు మిమ్మల్ని కడతాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎంతమంది నీకు వ్యతిరేకంగా నిలబడినా ఆయన నిన్ను కడతాడు. అంధకార శక్తులన్నీ నీకు వ్యతిరేకంగా నిలబడినా ఆయన నిన్ను కడతాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. నీ బిడ్డల జీవితాన్ని కడతాడు, నీ కుటుంబాన్ని కడతాడు. ఆయన కట్టే దేవుడు, ఆయన కట్టే దేవుడు. 127వ కీర్తనలు మనం చదువుతాం కదా, యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. దేవుడు కట్టే దేవుడు అండి. విడగొట్టడం చెప్పండి మానవుల పాలసీ, ఏదో రంగు విడగొట్టేయాలి, చెదరగొట్టేయాలి కదా. కానీ దేవుడు ఎలాంటి వాడు తెలుసా?
ఐక్యతతో కడతాడు. స్తోత్రం. క్రీస్తు ప్రేమ చేత బంధిస్తాడు. ప్రియమైన వాళ్ళారా, మీరు దేవుణ్ణి ఎల్లప్పుడూ ఆశ్రయించండి. సంకట సమయంలో ఉన్నారా? క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నారా? ఎటు తోచకుండా ఉన్నారా? మీరు ప్రభు వైపు చూడండి, ప్రభు మీద ఆనుకోండి, ప్రభు మీద ఆశ పెట్టుకోండి. పరిస్థితి అంతా ఇక చేయి దాటిపోయినట్టు అనిపించిందా? అయినా మీరు ప్రభు మీద ఆశ పెట్టుకోండి. ఆయన కట్టే దేవుడు అయి ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో ఎన్నో ఉదాహరణలు మనం చెప్పుకోవచ్చు, ఎన్నో ఉదాహరణలు. కీర్తనకారుడు పాడుతూ అంటున్నాడు, యెహోవాయే యెరూషలేమును కట్టువాడు, ఇశ్రాయేలీయులందరినీ పోగు చేయువాడు. దేవుడు ఎవరో తెలుసా? చెదరిన వారిని సమకూర్చేవాడు, ఒక దగ్గరికి చేరుస్తాడు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. భూమి మీద మనుషులు రకరకాలుగా చెదిరిపోయారు, కులాల పేరుతో, మతాల పేరుతో. చెప్పండి, ఉన్నవాళ్ళు లేని వాళ్ళు, రంగు ఉన్నవాళ్ళు రంగు లేని వాళ్ళు, డబ్బు ఉన్నవాళ్ళు డబ్బు లేని వాళ్ళు, చదువు ఉన్నవాళ్ళు, ఇలా రకరకాలుగా మనుషులు విడిపోయారు. కానీ దేవుడు ఏంటో తెలుసా? అందరినీ సమకూరుస్తాడు. దేవుని స్తోత్రం. దానికి ఉదాహరణ మనమే. చెప్పండి, మన గృహాలు ఎక్కడెక్కడో కదా, ఎవరి కులాలను బట్టి వాళ్ళ కాలనీలు. కానీ ఇప్పుడు అందరిని ఇక్కడ ఏం చేశాడు చెప్పండి? పోగు చేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మానవుడు చెదరగొట్టేశాడు, మానవుడు దూరం పెట్టేశాడు. కానీ దేవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? పోగు చేస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, దేవునిని మీరు ఆశ్రయించాలి, దేవుని ఎల్లప్పుడూ స్తుతించాలి. స్తుతి మీ నోట ఎప్పుడూ ఉండాలి. అర్థమవుతుందా? స్తుతించే వారి జీవితాలు ఎప్పుడూ కట్టబడతాయి. స్తుతించే వారి జీవితాలు ఎల్లప్పుడూ ఆశీర్వాదకరంగా ఉంటాయి. ఎల్లప్పుడూ మీ నోట స్తుతి ఉండాలి, స్తుతి ఉండాలి. ఇంకంతా అయిపోయింది అనుకున్నాం, అప్పుడు కూడా నువ్వు ప్రభువుని స్తుతించు. కారు చీకటిలో కాంతి రేఖ అన్నట్లుగా దేవుడు నీ జీవితంలో ఉదయించి, చెప్పండి, ఒక అవకాశాన్ని నీకు ఇస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నాకిక ఆశలు లేవను కొనగా నాశ నీవైతివే, ఆశలు తీర్చితి నలు దిశల నన్ను భయమావరింప నా పక్షమందుంటివే,
భయమావరింప నా పక్షమందుంటివే, నాకభయమీచితివే.
నాకభయమీచితి. హల్లెలూయా. ఆశలు లేవనుకున్నావా?
ప్రభు నీ ఆశలు తీరుస్తాడు. ఇంకా అయిపోయింది అనుకున్నావు, అయిపోలేదు, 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 అయిపోలేదు. కండ్లు ఊడబెరికేశారు, జుట్టంతా గొరిగేశారు సంసోనికి. అయిపోయింది అనుకోలా. ఈ రోజు కూడా దేవుడు నా ప్రార్థన వింటాడు, దేవుడు నాకు జవాబిస్తాడు అని దేవుని మీద ఆశ పెట్టుకున్నాడు. సంసోను ప్రార్థన దేవుడు విన్నాడు. భూమి మీద అతడు జీవించినంత కాలం ఎంతమంది శత్రువులను చంపాడో దానికి మించిన శత్రువులను ఆ ఒక్కరోజే తన మరణ దినముందు కూడా చంపాడు. కారణం ఏంటో తెలుసా? దేవుడు మనకు సమీపంగా ఉండేవాడు, కోపించుచునే వాత్సల్యము చూపేవాడై ఉన్నాడు. హల్లెలూయా. ఒకవేళ నీ పొరపాటును బట్టి చెదిరిపోయావేమో, నీకున్నటువంటి అవివేకాన్ని బట్టి నీవు నీ కుటుంబాన్ని చేతులారా, సామెతల గ్రంథం 14వ అధ్యాయంలో మొదటి వచనంలో మనం చదువుతాం కదా, జ్ఞానురాలు తన ఇల్లు కట్టును, మూడురాలు తన సొంత చేతులతో ఓడబెరుకును. అంటే నీ అవివేకాన్ని బట్టి నీవే పాడు చేసుకున్నావేమో, కానీ దేవుడు కడతాడు. హల్లెలూయా. నీకు జ్ఞానం లేదేమో కానీ దేవుని మీద ఆధారపడు, దేవుని మీద ఆనుకో, ఖచ్చితంగా దేవుడు నిన్ను కడతాడు. హల్లెలూయా. నీ మాటలను బట్టి నీవు కూలిపోయావేమో, నీ ఆలోచనలను బట్టి నీవు చెదరిపోయావేమో, నీకున్నటువంటి అవివేకపు ప్రవర్తనను బట్టి నీవు నష్టపోయావేమో, కానీ బైబిల్ చెప్తుంది ఆయన కట్టే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నిన్ను ఆయన కట్టుటకు సమర్థుడై ఉన్నాడు. ప్రభువుకు లోబడు, ప్రభువును ఆశ్రయించు, ప్రభునందు విశ్వాసముంచు, ఆయన స్తుతించడం ప్రారంభించు. పరిస్థితులన్నింటినీ దేవుడు సజావుగా మారుస్తాడు. ఒకరోజు దేవుని సన్నిధిలో నిలబడి నువ్వు సాక్ష్యం చెప్తే, ఇదిగో అంత అయిపోయింది అనుకున్నాను, కానీ ఏం జరిగిందో నాకు తెలియదు, కానీ దేవుడు అన్నీ సమకూర్చాడు, తిరిగి మరలా నన్ను ఇట్లా నిలబెట్టాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు యెరూషలేమును కట్టేవాడు, చెదిరిన వారందరినీ పోగు చేసే దేవుడు. ఇంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఏ క్షణంలో కూడా మీరు నిరాశపడడానికి వీలేదు. ఇక అంత అయిపోయింది అనుకున్న పరిస్థితిలో కూడా మీరు నిరాశ పడడానికి వీలు లేదు. ఇదే నీ జీవితానికి లాస్ట్ మినిట్ అనుకుంటావేమో, అప్పుడు కూడా దేవుడు నీ వైపు చూస్తున్నాడు. నువ్వు ఒక్కసారి ఆయన వైపు చూస్తే చాలు, నువ్వు ఒక్కసారి ప్రభువా అని పిలిస్తే చాలు, చాలు. దేవుని స్తోత్రం. నీవే అయితే నన్ను కూడా నడిపించన్నాడు పేతురు. నేల మీద నడవమన్నాడు. వచ్చేసాడు నడుచుకుంటూ. కొంత దూరం వచ్చిన తర్వాత గాలిని చూచి మునిగిపోసాగానని రాయబడింది.
మునిగిపోతున్నటువంటి పేతురు ఏం చేశాడో తెలుసా? ప్రభువా అని కేకేశాడంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కొద్దిమందికి అప్పుడే గుండె ఆగిపోద్ది. చాలా మందికి పాము కరిసినందువలన, విషం ఎక్కినందువలన చనిపోరు. పాము కరవక ముందే గుండె ఆగి చనిపోతారు. కానీ ఈ పేతురున్నాడే, మునిగిపోతున్నాడు. కానీ అతని హృదయంలో ఒక ఆలోచన, నేను మునిగిపోతున్నాను, కానీ నన్ను లేపే దేవుడు నా ముందే ఉన్నాడు, నన్ను లేపే ప్రభువు నాతోనే ఉన్నాడు, నన్ను పట్టుకుని పైకి లేపే ప్రభువు నాతో ఉన్నాడని చెప్పండి కేకేశాడు. ఎవరికి వినబడిందో నాకు తెలియదు ఆ గాలిలో, కానీ ప్రభువుకు మాత్రం వినబడింది. హల్లెలూయా, హల్లెలూయా. వెంటనే యేసు ప్రభు తన చెయ్యి చాపి అతనిని పైకి లేపినట్లుగా మనం చూస్తాం. ఆయన అణిచివేసే దేవుడు కాదు, ముంచేసే దేవుడు కాదు. ఒరే ఒరే బుద్ధుందరా నీకు, ఎందుకురా అట్లా గాలి చూసావు, మునిగిపో అని కాలేజీ తొక్కేవాడు కాదు. నీ బలహీనతలను కూడా గ్రహించి, నీ పొరపాట్లను కూడా అర్థం చేసుకుని నిన్ను నిన్నుగా ప్రేమించే దేవుడు మన దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. లేపాడు, నిలబెట్టాడు. చెప్పండి, ఒక్కొక్క ప్రసంగం చేస్తుంటే వేల మంది మారు మనసు పొందుతున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. పనికిరాని పాత్ర అనుకున్నావేమో, దేవుడు నిన్ను పనికొచ్చే పాత్రగా చేస్తాడు. హల్లెలూయా. యేసు వైపు చూడు, యేసు వైపు చూడు, యేసు వైపు చూడు, యేసు వైపు చూడు. నువ్వు యేసు వైపు చూసినంత కాలం నీకేం కాదు. నువ్వు లోకం వైపు చూసినంత కాలం, నీ గురించి నువ్వు ఆలోచించుకున్నంత కాలం నీవేం పొందుకోలేవు, కట్టబడదు, ఇంకా నష్టం పెరుగుద్ది తప్ప. చాలాసార్లు మనం ఏదో చేయాలనుకుంటాం, చెప్పండి. కొన్నిసార్లు మనం చేసే ప్రయత్నాలు ఇంకా నష్టాన్ని పెంచుతాయి, ఇంకా నష్టాన్ని పెంచుతాయి. కొద్దిమంది చిట్కాలు చెప్తారుగా మన దగ్గరికి వచ్చి, ఇట్ట చేయి అట్ట చేయమని. డాక్టర్ అంటాడు, ఇదిగో అలా చేయకుండా ముందే రావాల్సింది మా దగ్గరికి అంటాడు. మానవ ప్రయత్నాలు నిన్ను కట్టలేకపోవచ్చు, కానీ దేవుని వైపు నువ్వు చూసినట్లయితే నీ విశ్వాసం ద్వారా నీ జీవితం కట్టబడుతుంది. నీ విశ్వాసమే నిన్ను సమకూరుస్తుంది, నీ విశ్వాసమే నిన్ను నిలబెడుతుంది, నీ విశ్వాసమే నిన్ను ప్రయోజకునిగా చేస్తుంది. ప్రభు అట్టి కృప మనకందరకు దయచేయునుగాక. యెరూషలేమును కట్టే దేవుణ్ణి మనం ఆశ్రయించుదుముగాక. ఇశ్రాయేలీలను పోగు చేసే దేవుని మీద మనం విశ్వాసం ఉంచుదుముగాక. మన ఆత్మీయ యాత్ర ఈ భూమి మీద బ్రతికినంత కాలం ఆయన వైపే చూచి ముందుకు కొనసాగుదుముగాక. దేవుని స్తుతించే అనుభవాల్లో మనం జీవించుదుముగాక.
ఆమేన్. ప్రభు ఈ కీర్తన మన కొరకు ఆశీర్వదించునుగాక. హల్లెలూయా.